చీరాల నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే ముఖ్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, అలాగే మా యువ నాయకులు చీరాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కరణం వెంకటేష్ బాబు గారు నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి, మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, వారి పిలుపు మేరకు ఈరోజు రేపు నాలుగో తారీఖున మరి ఆయన చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఎలక్షన్లో ఏ అయితే ప్రజలకు వాగ్దానాలు చేశారో, సూపర్ సిక్స్ అని చెప్పని మరియు అనేకమైనటువంటి పథకాలు మరి జనాల్లో ఆ రోజు ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి, అంటే వెన్నుపోటు అంటే మరి ప్రజలకి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ అయితే ఉన్నాయో సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్ని మరి జనాన్ని మభ్యపెట్టి మాయ చేసి మంత్రాలు చేసి, అలాగే మరి ఆ రోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమాలు ఎలక్షన్లో చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమైనటువంటి మరి మరి అనేకమైనటువంటి పథకాలన్నీ కూడా నీరుగారి అని చెప్పని ఆ రోజు ఎలక్షన్లో ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలని దారుణంగా మోసం చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. దాన్ని పురస్కరించుకొని మరి ఆరో తారీఖు జూన్ నాలుగో తారీఖున ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో, ప్రమాణ స్వీకారం చేసినటువంటి కారణం ఏంటంటే ప్రజలకి నేను దగ్గరుండి సూపర్ సిక్స్ను అందుబాటులో అందరికీ అందిస్తానని చెప్పినటువంటి సంగతి మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. దానిలో భాగంగా మరి బస్సులు, ఉచిత బస్సులు మహిళలకి అందజేస్తానని చెప్పని, అలాగే మూ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పని, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ మూడు వేల మూడు వేల రూపాయలు ఉద్యోగ భృతి, అలాగే మరి రైతులకి రైతులకి మరి సంవత్సరానికి మరి గిట్టుబాటు ధర రైతులకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పని సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా నీరుగార్చి ఇచ్చేటటువంటి వృద్ధులకి పెన్షన్ కూడా ఎన్నో మరి పెన్షన్లు కట్ చేసి ఈరోజు రాష్ట్రాన్ని మోసం చేసినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉండి, ప్రజల నాయకుడిగా ఉండి ఆయన పరిపాలన ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఏ పథకాన్ని కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్క పథకాన్ని టైం టు టైము ఆయన బటన్ నొక్కి ప్రజలకి అందుబాటులో ఉండి వారందరికీ ఇచ్చినటువంటి పథకాలు కూడా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక చాలా మంది నాయకుల్ని జైల్లో పెట్టించడం కానివ్వండి, అతి దారుణంగా కొట్టించడం కానీ, కేసుల్లో ఇరికించడం కానీ, ఒక చీరాల్లో ఒక కేసు ఉంటే అది రాష్ట్రం మొత్తం కూడా ఇరవై ముప్పై కేసులు పెట్టి అన్ని ప్రాంతాలకి అన్ని జైళ్ళకు కూడా తిప్పిన తిప్పుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు పరిపాలన చూస్తామంటే చంద్రబాబు నాయుడు గారిది ఈ సంవత్సరం అంతా మరి ఫెయిల్యూర్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఒక సంవత్సరానికే గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. కాబట్టి దీనిలో భాగంగానే ఈరోజు వెన్నుపోటు దినం అని చెప్పని మా నాయకుడు అధిష్టానం నుంచి ప్రకటించాడు. కాబట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి వెంకటేష్ బాబు గారి నాయకత్వంలో రేపు ఖచ్చితంగా మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సన్నద్ధమై రేపు ప్రతిపక్షం లేని రోజే మనం అందరం కూడా ప్రజల కోసం పోరాడ పోరాటం చేయాల్సినటువంటి తరుణం ఏర్పడింది. కాబట్టి మరి రేపు పది గంటలకి కరెక్ట్గా మనం రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి మరి ఆయనకి మరి నివాళులు అర్పించి అక్కడి నుంచి కూడా మనం ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మనం ధర్నా చేసి ఏదైతే ప్రజా ప్రజా వ్యతిరేక ఉద్యమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో దాని మీద మనం ధర్నా చేసి మెమోరాండం సమర్పించాలని చెప్పని మనందరం కూడా నియోజకవర్గంలో ప్రతి ఒక్క వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానివ్వండి, అభిమానులు కానీ, నాయకులు కానీ ఖచ్చితంగా మరీ మరీ చెప్తా ఉన్నాం. మనం అందరం కూడా కలిసికట్టుగా నిలబడితేనే చీరాల నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా జగన్ జెండా ఎగరవేస్తామని చెప్పని కోరుకుంటూ.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అధ్యక్షుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నాలుగో తారీఖున జరగబోయే వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మండలాలు, మున్సిపాలిటీకి సంబంధించిన ముప్పై మూడు వార్డులు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వందలాది మందిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకు విజయవంతం చేయాలి? ఈరోజు ఒక వ్యక్తి ఒకరికి ఒకరికి మాటలు చెప్పి ఆ మాటలు చెప్పిన దాంట్లో వాళ్ళని నమ్మించి వాళ్ళు దానికి న్యాయం చేసి చెప్పినటువంటి వ్యక్తి వాళ్ళకి న్యాయం చేయలేకపోతే అది వెన్నుపోటు అంటాం. ఈరోజు డిప్యూటీ సీఎం ఏమో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పథకాల కంటే ఇంకా అధికమైనటువంటి పథకాలు యాడ్ చేస్తావా కానీ పథకాలు తీయమన్నాడు. ముఖ్యమంత్రి గారేమో పథకాలు ఏవి తీయకుండా పథకాలు ఉంచి ఆ పథకాల్ని కంటిన్యూ చేసి ఇంకా అధికమైనటువంటి పథకాలు ఇస్తామని చెప్పి చెప్పి ఉన్నారు.
పథకాలు ఇవ్వకపోవడం సరే కానీ కొత్త పథకాలు ఎలా వస్తాయో ఎలా రావో వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఉన్న పథకాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక వ్యక్తి ఫలింప నెరగొనాలంటే ఆర్థికంగాను ఆర్థిక ఆర్థికంగా విద్య పరంగా డెవలప్ అవ్వాలని, ఎడ్యుకేషన్ పరంగా వై వైద్య ప్రకారంగా ఏదైతే అందుబాటులో ఉంటుందో వాళ్ళు సమానత్వానికి వెళ్తారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు తూట్లు పడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఒకసారి మీరు పునరాలోచన చేసుకొని దీన్ని మీరు సంక్రాంతి సంబరాలు ఎందుకు చేయాలనుకుంటున్నారో తెలియపరచాలా. మీరు సంక్రాంతి సంబరాలు చేసుకోండి, ఏ సంబరాలు చేసుకున్నా ఎందుకు చేసుకుంటారో తెలియపరిచే దమ్ము మీకుందా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ రేపు జరిగేటటువంటి కార్యక్రమంలో వందలాది మంది పాల్గొని ఈ యొక్క వెన్నుపోటుదారుని ప్రశ్నించేటటువంటి వ్యక్తులుగా మనం నిలబడి ఎవరైతే ప్రశ్నిస్తారని పార్టీ పెట్టారో దాన్ని టీడీపీలో విలీనం చేసి వాళ్ళ యొక్క తొత్తుగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ పునరాలోచన చేసే విధంగా రేపు యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. రేపు అనగా నాలుగో తారీఖు వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు చీరాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కర్ణం వెంకటేశ్వర గారి ఆ సారథ్యంలో చీరాల్లో నాలుగు రెండు మండలాలు, చీరాల మున్సిపాలిటీ ముప్పై మూడు వార్డులు ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు విరిగా పాల్గొనాలి. వెన్నుపోటు దినం అంటే చంద్రబాబు నాయుడు అంటే అబద్ధం, చంద్రబాబు నాయుడు అంటే మోసం, చంద్రబాబు నాయుడు అంటే వెన్నుపోటు దారులను నిరూపించాలంటే చెప్పిన కార్యక్రమాన్ని ఏ ఒక్కటి కూడా నెరవేర్తించడం చేతగానటువంటి చంద్రబాబు నాయుడు రేపు ప్రజల ముందు అది మనం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే వెన్నుపోటు దారు వెన్నుపోటుతనాన్ని అతను చేసిన ఆ మోసాలను బహిర్గతం చేయడానికి మన చీరాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ముక్తకంఠితో, ఎందుకంటే అతను వాలంటీర్ వ్యవస్థను తీశారు, మన డిపో డీలర్ డిపో సంబంధించినటువంటి ఇచ్చినటువంటి బండ్లు తీసేసినటువంటి పదిహేను వేల మంది ఆ పొట్టగొట్టేశాడు. అమ్మ ఒడి అని చెప్పేసి పేదలకి, ఆ వృద్ధులకి పెన్షన్ అని చెప్పి మూడు లక్షల మందిని కట్ చేసి నాలుగు వేలు పెంచానని అభూత కల్పనతో జనాలు మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడిని, నిలువెత్తు మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడిని రోడ్డు మీద మనం అందరం నిరసన కార్యక్రమం తెలియజేసి ఆ అతనికి తగిన బుద్ధి చెప్పాలని మన చీరాల్లో ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పట్టణ అధ్యక్షులు జేసన్ బాబు మేరుబాబు గారికి, అలాగే వైస్ వైస్ చైర్మన్ గారు జేసన్ బాబు గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేపు అంటే నాలుగో తారీఖున, జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవం ఎందుకు జరపాలి అనే దాని మీద ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము.
మరి వెంకటేష్ గారి వెంకటేష్ గారి ఆదేశాల మేరకు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు, నీలి బాబు గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. అయితే నలభై ఇరవై సంవత్సరాల ముఖ్యమంత్రి ఇరవై ఇరవై సంవత్సరాలు చేయబోతున్నాననేటువంటి ఈ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి నిర్వాకానికి నిరసనగా రేపు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎగ్గొట్టినందుకు కారణంగా ఖచ్చితంగా రేపు వెన్నుపోటు దినోత్సవం జరపాలి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలు మొత్తం పీకేస్తున్నాడు, వాళ్ళకి అన్యాయం చేస్తున్నాడు, వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం అయిపోయి ఏడుస్తున్నారు వాళ్ళు. నిన్నగా నిన్నగాక మొన్న పదకొండు వేల మంది ఈ మరి బియ్యాన్ని చేరవేసేటువంటి డ్రైవర్ని తీసేసి వాళ్ళు ఏడుస్తున్నారు. తర్వాత డ్రైవర్ని ఆధారం చేసుకున్నటువంటి ఉద్యోగస్తులు కూడా మొత్తం పదకొండు వేల మంది ఉద్యోగస్తులు తీసేసారు. తర్వాత మీరు వచ్చినాక వచ్చినాక తొంభై తొమ్మిది మంది మర్డర్లు చేశారు. పార్టీ పరంగా వైసీపీ నాయకులు తొంభై తొమ్మిది మంది మర్డర్లు చేశారు. ఆరు వేల కుటుంబాలు రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఏ పథకం ఇవ్వలేదు. ఇంకా దౌర్జన్యం కొనసాగుతూనే ఉంది, పోలీసు రాజ్యం కొనసాగుతూనే ఉంది, ఎర్రబుట్టు రాజ్యాంగం కొనసాగు ఎర్రబుక్కు రాజ్యాంగం కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఇవన్నీ పొద్దు మరి ప్రతిసారి మీరే ఈ విధంగా మీరే తప్పులు చేసి ఎట్ట గెలిచారో మీకు తెలుసు. అవన్నీ గెలిచింది కూడా కాకుండా అవి ప్రశ్నిస్తారని అడుగుతారని, తర్వాత మీరు ఇవాళ ప్రజల్లోకి వచ్చి మీటింగ్ పెట్టేటువంటి శక్తి కూడా మీకు లేక జనాన్ని బెదిరిద్దాము, అదరగొడదాము, మరి ఈ విధంగా బెదిరిస్తే మమ్మల్ని ప్రశ్నించాలనేటువంటి ఉద్దేశంతో మీరు ప్రవర్తిస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా మేము రేపు ప్రజా ప్రజలకు వెన్నుపోటు పడినటువంటి ముఖ్యమంత్రిగా, ఒక బలహీనమైనటువంటి ముఖ్యమంత్రిగా, ప్రజాదరణ ముఖ్యమంత్రిగా నిన్ను గుర్తించాం కాబట్టి నువ్వు బెదిరింపులతో కొనసాగిస్తున్న పరిపాలన ఉద్దేశంతోనే ఖచ్చితంగా వెన్నుపోటు దినోత్సవాన్ని నిర్ణయించాడు జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఆపేదానికి శక్తి ఎవరికి లేదు. ఇవాళ జనాల్లో చూడండి, బ్రహ్మరథం పడుతున్నారు. నలుగురు ముగ్గురు నలుగురిని పట్టుకొని ముగ్గురిని భయంకరంగా చిత్రహింసలు పెట్టి పబ్లిక్ గా చిత్రహింసలు పెడితే ప్రతి రాష్ట్రం ఇవాళ మిమ్మల్ని చూసి నవ్వుతుంది. నీకు కొట్టే అధికారం లేదని ఇవాళ పోలీసులు మొత్తానికి ఎస్పీతో సహా కొట్టే అధికారం లేదని ప్రజలు మొత్తం చర్చించుకున్నారు. అదే మీ ఫెయిల్యూర్. కాబట్టి అనిత గారు వచ్చి మాట్లాడుతుంది, ఆ కొడితే ఏందంట, మరి వాళ్ళ కోసం ఒక కులస్తుల కోసము, తర్వాత నేరస్తుల కోసం ఎందుకు రావాలి జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకు అధికారం ఉంది, ప్రతిపక్ష నాయకుడు ప్రశ్నించేటువంటి సత్తా ఉంది. జన ప్రజల మనిషి, ప్రజల్లో సత్తా ఉన్న మనిషి ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు. కాబట్టి దాని మూలంగానే రేపు నాలుగో తారీఖు కూడా ఖచ్చితంగా జనానికి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రిగా నిన్ను గుర్తించి ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడు. మా చీరాల నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున జనాన్ని సేకరించి మేము కూడా ఆ వెన్నుపోటు దినోత్సవంలో పాల్గొని జయప్రదం చేయాలని ప్రజలను కోరుకుంటాం.